నాన్నగారు ఈ పార్టీయేనయ్యా. నాన్నగారికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేనయ్యా, తట్టుకోలేను.
అన్నగారు, ఆ వికెట్ని పైకి పంపించేసి సూసైడ్ కేసుని క్లోజ్ చేద్దాం. సింపతి ఓట్లు కురుస్తాయి. ఎంత మొత్తుకున్నా ఎలక్షన్స్ అయ్యేలోగా అన్నగారు లేచొచ్చే సీన్ లేదు. ఎలా చూసినా నెక్స్ట్ సీఎం మీరే.
రేయ్, పీక పిసకటానికి ఎందుకురా కాళ్ళు పిసకటం?
మరి
డైరెక్ట్గా పీకే పిసకొచ్చు కదా.
అన్నగారు బుర్రకెక్కింది, బుర్ర ఎక్కువయ్యే బట్ట బుర్ర వచ్చింది.
టీఆర్ఎస్డీ పార్టీ తాత్కాలిక నాయకుడి స్థానానికి పోటీ మొదలైంది. ఇంకాసేపట్లో తాత్కాలిక నాయకులు ఎవరు అన్నది తెలుస్తుంది.
అన్న కాళిదాసు, అన్న కాళిదాసు, మన కొత్త నాయకుడు.
తాత్కాలిక అధ్యక్ష పదవికి ప్రమిళ గారికి ఎక్కువ అవకాశం ఉందంటున్నారు. దానికి మీరేమంటారు సార్?
అన్న కాళిదాసు.